మన గ్రామం వచ్చినప్పుడు, ఎన్నికల సందర్భంగా మన గ్రామం వచ్చినప్పుడు మీరందరూ చూపించిన ప్రేమ ఆదరాభిమానాలకి నా హృదయపూర్వక నమస్కారాలు. మరి పెద్దలు కొన్ని సమస్యలు చెప్పారు. ముఖ్యంగా డ్రైనేజీకి సంబంధించిన సమస్య చెప్పారు. తప్పకుండా సూర్యపల్లి గొల్లగూడెంలో డ్రైనేజ్ నిర్మాణం చేపిస్తానని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా గుడి నిర్మాణంలో కూడా నా సహాయం కానీ నా పాత్ర కానీ ఉండాలని చెప్పేసి చెప్పారు. తప్పకుండా మీరు ఎప్పుడైతే గుడి నిర్మాణం ప్రారంభిస్తారో అన్ని విధాలా కూడా ప్రభుత్వం తరపు నుంచి కానీ నా తరపు నుంచి కానీ అన్ని విధాల సహకారం అందిస్తాను కూడా చెప్పి మనం చేస్తాను. మరి మీరందరూ కూడా ఆలోచన చేసి ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఈ గొల్లగూడానికి జరిగింది ఏమన్నా ఉంటే మీరు ఆలోచన చేయండి. ఏదో సంక్షేమ పథకాలు ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. సంక్షేమ పథకాల కంటే కూడా ఎక్కువ నష్టం కూడా చేశారని చెప్పేసి మనం చేస్తాము. ఏదంటే మద్యం రూపంలో మన జేబులన్నీ కూడా ఖాళీ చేశారు. చంద్రబాబు నాయుడు గారి సమయంలో 50-60 రూపాయలు ఉన్న మద్యం సీసా ఈరోజు 160 నుంచి 200 రూపాయలు.
చిన్న కాలు కొద్దిగా వెనక్కి కాలు కొద్దిగా అటు.
మన ఇళ్ళ మగవాళ్ళు ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా కష్టపడి ఆ కష్టాన్ని మర్చిపోవటానికో బాధని మర్చిపోవటానికో ఒక బలహీనతకి అలవాటు పడితే ఆ బలహీనతని ఆసరాగా చేసుకుని మన జేబులన్నీ కూడా ఏ విధంగా ఖాళీ చేశాడో ఒకసారి ఆలోచన చేయండి. 50-60 రూపాయలున్న మద్యం సీసాన్ని ఏ విధంగా మరి 160 నుంచి 200 రూపాయలు పెంచి మన జేబులన్నీ చిల్లు చేస్తాడో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా కరెంటు బిల్లులు కూడా ఇంతకుముందు 150, 200 రూపాయలు వచ్చే బిల్లు ఈ రోజు 700 బిల్లు రావడమే కాకుండా ఏదేదో ఛార్జెస్ అని, ట్రూ అప్ ఛార్జెస్ అని, మంత్లీ అడ్జస్ట్మెంట్స్ అని చెప్పేసి ఏ విధంగా కరెంటు బిల్లులు బాధలు ఏ విధంగా బాదుతున్నాయో కూడా మీరు అందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి మనం చేస్తాము. మరి అంతేకాకుండా బలహీన వర్గాలకు ఎక్కువగా ఉన్న ఈ గొల్లగూడెంలో ఎవరికి కూడా ఒక్క రూపాయి లోన్ ఇచ్చిన దాఖలాలు లేవనేది మీకు తెలుసు, నాకు తెలుసు. డ్రైనా
డ్రైనేజీ కూడా.
డ్రైనే చెప్పారు. ఒక్కరికి కూడా లోన్ ఇచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా రేషన్ కార్డు మీద ఇంతకుముందు మీకు బియ్యము, కందిపప్పు, పంచదార, కిరసనాయిలు ఇవన్నీ కూడా ఇచ్చేవారు. కానీ ఈరోజు అవన్నీ కూడా ఎగ్గొట్టేసి కేవలం బియ్యం ఒక్కటి ఇచ్చేసేసి సరిపించేస్తున్నారు. అంటే ఈ విధంగా అన్ని రకాలుగా మనకి నష్టపరిచి ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం ఇస్తానంటే ఎంతవరకు సబబు ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి మన పిల్లలు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. వాళ్ళకి ఎవరికి కూడా ఉద్యోగ అవకాశాలు లభించేటట్లు ఈ రోజు ప్రభుత్వం పరిపాలన చేయట్లా. ఎందుకంటే ఉట్టి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేసి నా పని అయిపోయింది అన్న విధంగా పరిపాలన చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి మన గ్రామంలో రోడ్లు కావాలి, డ్రైన్లు కావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మన గొర్రెలు కాసుకునే సోదరులకి రుణాలు ఇవ్వాలి, వీటన్నిటి గురించి అస్సలు ఆలోచించట్లా. తప్పకుండా నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ గ్రామంలో డ్రైనేజీ తప్పకుండా నిర్మాణం చేస్తానని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా తప్పకుండా మన నియోజకవర్గంలో కనీసం 20-30 కోట్ల రూపాయలు, 10 నుంచి 20 కోట్ల రూపాయల వరకు మన నియోజకవర్గంలో బ్యాంకు రుణాలు, గొర్రెలకి రుణాలు ఇప్పిస్తానికి నేను ప్రయత్నం చేస్తాను, ఇప్పిస్తాను కూడా అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. అదేగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పథకాలు, ఇప్పటికంటే కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చే పథకాల కంటే కూడా మెరుగైన పథకాలు. ఉదాహరణకి అమ్మ ఒడి ఇస్తే ఈరోజు ఇంట్లో ఒక పిల్లవాడికి చదువుకుంటే 15,000 రూపాయలు ఇస్తున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది చదువుకుంటే అంతమందికి, మీ ఇంట్లో ఇద్దరు చదువుకుంటున్నారు అనుకోండి, ఇద్దరికి 30,000 ఇస్తారు, ముగ్గురు చదువుకుంటే 45,000 ఇస్తారు, ఒక పిల్లవాడు చదువుకుంటే 15,000 ఇస్తారు. అది తల్లి దీవెన పేరు కింద ఇస్తారు. అదే కాకుండా ఇప్పుడు 18,000 రూపాయలు 45 సంవత్సరాలు నిండిన మహిళలకి 18,000 ఇస్తా ఉన్నారు. అది కూడా సంవత్సరానికో సంవత్సరంన్నరకు ఒకసారి ఇస్తా ఉంటారు. అది కూడా 300 యూనిట్ల కరెంటు దాటితే మీకు మన ఇంట్లో ఎవరైనా మోటార్ సైకిల్ కొనుక్కుంటే కోసం ఏదైనా 100 రూపాయలు 200 ఇన్కమ్ ట్యాక్స్ కడితే మీకు పథకాలన్నీ కట్టాలని చెప్పేసి రకరకాల నిబంధనలు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకి 18 సంవత్సరాలు నిండి ఉండాలి, 60 సంవత్సరాల లోపు ఉండాలి. ఒక్కొక్కరికి 1,500 రూపాయలు మీకు బ్యాంకులో అకౌంట్ వేస్తారు. ఒకరుంటే 1,500, ఇద్దరుంటే 3,000, ముగ్గురుంటే 4,500. అంటే సంవత్సరానికి ఎంత వస్తుంది? 18,000 ఒకళ్ళుంటే, 36,000 ఇద్దరుంటే, 54,000 ముగ్గురుంటే. అంతేకాకుండా మనందరం ఒకప్పుడు గొట్టం ఊది పుల్లల పొయ్యిలో మనం వంట చేసుకునేవాళ్ళం. ఆ రోజు పొగంతా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి అనారోగ్య సమస్యలు వస్తాయి అనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే లక్షల మందికి దీపం గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు, ఉచితంగా ఇచ్చారు. ఈ రోజు ఆ గ్యాస్ బండ ధర ఎక్కువైపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళి పుల్లల పొయ్యిలే పెట్టండి, ఈ డబ్బులన్నీ ఎక్కడ కడతామని చెప్పేసి చాలా మంది ఆలోచన చేస్తున్నారు. అందుకని వాళ్ళందరికీ కూడా 3 సిలిండర్లు ఉచితంగా ప్రతి కుటుంబానికి ప్రతి సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. మరి మన మహిళలు ఎక్కడికి వెళ్ళినా ఈ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు ఎక్కితే ప్రయాణం అంతా కూడా ఉచితం, మీరు బస్సు ఛార్జీలు చెల్లించక్కర్లేదు.
ఇంకోటి, పెన్షన్ మనం 4,000 రూపాయలు చేయబోతున్నాం. అది కూడా ఈ మాసం నుంచే. మీరు అనుకోవచ్చు ఈ మాసం నుంచి ఎట్టారంటే మీ ప్రభుత్వం రాలేదు కదా అని చెప్పేసి. ఈ మాసం 3,000 మీకు ఇచ్చారు కదా, మనం చెప్పింది 4,000 అంటే 1,000. వచ్చే నెల ఒక 1,000, ఆ పైన ఒక 1,000, నాలుగో నెలలో మన ప్రభుత్వం వచ్చి మీకు పెన్షన్ ఇస్తారు. ఈ 3 నెలల్లో 1,000 రూపాయలు కలిపి ఆ నెలలో 7,000 రూపాయలు ఇస్తారు కదా. కాబట్టి ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు. దానికి తోడు మనం ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు 1,80,000 ఇస్తున్నారు లోను. ఆ 1,80,000కి ఇంకో 3-4 లక్షలు వేస్తే గానీ మనం ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉంది. అట్లా కాకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 లక్షలు గృహ లోన్ కింద ఇస్తారని చెప్పేసి మనం చేస్తాము. మీరందరూ కూడా వీటిని వినియోగించుకోవచ్చు. తర్వాత ఇప్పుడు కొత్తగా నిన్నటి నుంచి అనుకోండి, ఈరోజు ఎన్నో తారీఖు? 1వ తారీఖు, 30, సారీ, రేపటి నుంచి ఈ ప్రభుత్వం ఒక నిబంధన తీసుకొచ్చింది. ఏంటో తెలుసా? మీరు పొలం ఏదైనా కొనుక్కున్నారనుకోండి, పొలం కొనుక్కుంటే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకుని మళ్ళీ బీరువాలో పెట్టుకుంటాం. అంతేనమ్మా చేసేది? అంతేనా? అంటే ఒక ధైర్యం, అరే మనం ఒక ఆస్తి కొనుక్కున్నాం, ఆస్తికి సంబంధించిన దస్తావేజులు అని చెప్పేసి మనం ఒక ధైర్యంగా చేస్తాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయబోతుందో తెలుసా? మీకు ఒరిజినల్ దస్తావేజులు ఇవ్వరు, మీకు ఉంటే జిరాక్స్ కాపీలు ఇస్తారంట. ఒరిజినల్ జవహర్ గారు, మాజీ మంత్రి జవహర్ గారు మన గ్రామం వచ్చారు, వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. ఈ డాక్యుమెంట్ లో ఒరిజినల్ ఏమో వాళ్ళు పెట్టుకుంటారంట. అంటే జరగబోయేది ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం మీకు పెన్షన్ ఇవ్వాలన్నా లేదా చేయూత ఇవ్వాలన్నా ఏం చేస్తుందంటే అప్పులు తీసుకొస్తా ఉంది. విపరీతమైన అప్పులు, ఇప్పుడు 13 లక్షల కోట్లు అప్పులయ్యింది. రేపు మన స్కూల్ బిల్డింగ్స్ కూడా తాకట్టు పెట్టేసి అప్పు తీసుకొస్తా ఉన్నారు. మన చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన అప్పుడు ఎక్కిరించేవాళ్ళు, నీళ్లు కారుతున్నాయి, నీళ్లు తిరుగుతున్నాయి రకరకాలుగా. ఆ సెక్రటరియట్ ని కూడా తాకట్టు పెట్టి 850 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మన పెన్షన్లు ఇవన్నీ ఇస్తున్నారు. రేపు ఏం చేయబోతున్నారంటే నాకు అనుమానం, మా అందరికి కూడా ఉన్న అనుమానం, లేకపోతే ఒరిజినల్ డాక్యుమెంట్ దానికి ఎందుకంటే పొలం మనదే, కష్టపడి మనం కొనుక్కున్నాం, కొనుక్కుంటే మన దస్తావేజ్ నా దగ్గర పెట్టడం ఏంటి? మన ఇల్లు లేక, లేకపోతే మన దగ్గర బీరువా లేక, బీరువాలో దాచుకుంటాం కదా, లేకపోతే మన ఇంటి దగ్గర బ్యాంక్ లో తీసుకెళ్లి లాకర్లో పెట్టుకుంటాం. అంతేగాని ఆళ్ళు పెట్టుకోవడం ఏంటి? మాకు ఉన్న అనుమానం, ప్రజల్లో ఉన్న అనుమానం ఏంటంటే, మనకి జిరాక్స్ దస్తావేజ్ ఇచ్చి ఒరిజినల్ దస్తావేజ్ వాళ్ళు పెట్టుకుని ఆ దస్తావేజ్ మీద బ్యాంకు నుంచి రుణం తీసుకుని ఈ పెన్షన్లు ఇవన్నీ ఇస్తానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఒక అనుమానం ఉంది. ఎందుకంటే 20 సంవత్సరాల్లో మన మద్యం ఏదైతే అమ్ముతారో దాని మీద 20 సంవత్సరాలు ఎంత లాభం వస్తుందో ఆ లాభాన్ని తాకట్టు పెట్టి అప్పుడు అప్పు తీసుకొచ్చేసారు. సో అటువంటి గనులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. కాబట్టి మన ఆస్తులు కూడా తీసుకుని తాకట్టు పెట్టే అవకాశం ఉంది. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచించేసి మనందరికీ ఉపయోగపడే ప్రభుత్వాన్ని తీసుకురావాలి. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆయన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అభివృద్ధి అభివృద్ధి అంటారు, లేకపోతే పరిశ్రమలు స్థాపించాలంటాడు, లేకపోతే సాఫ్ట్వేర్ రంగాన్ని ఎవరో కాళ్ళు గడ్డలు పెట్టుకుని అమెరికా నుంచో జర్మనీ నుంచో తీసుకొచ్చి మన రాష్ట్రంలో అభివృద్ధి చేస్తానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు దాకా మనకు తలకాయ లేదు, మొండు ఒకటే ఉంది. తలకాయ అంటే రాజధాని. రాజధాని ఇప్పుడు దాకా లేదు, ఏదో బ్రహ్మలాగా 3 తలకాయల రాజధాని చేస్తా అన్నారు, కానీ ఒక్క తలకాయ కూడా రాలేదు. సో మళ్ళీ ఆ తలకాయ వస్తే కానీ మనకు ఒక మనిషి ఆకారం రాదు. సో రాజధాని నిర్మాణం చేసి పరిశ్రమల్ని ఇక్కడ కొత్త కొత్తవి స్థాపించి సాఫ్ట్వేర్ రంగాన్ని మన రాష్ట్రంలో తీసుకొస్తే మన ప్రతి ఇంట్లో కూడా ఈరోజు ఇంజనీర్ డిగ్రీ చదువుకుంటున్నారు, వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి మనం చేస్తూ, దయచేసి ఇప్పుడు దొరగారు ఉన్నారు, దొరగారు చేసే పని ఏమి ఉండదు. మన చుట్టూతా ఉన్న కొండల్ని బోరుగుడ్డు చేస్తుంది చెప్తే ఇంకా చేసేది ఉండదు. అక్కడ కూడా గడ్డి పోసుకోవడం ఇంకా మరవదు. మన గొర్రెలు వెళ్ళినా మన మేకలు వెళ్ళినా అక్కడ మేత ఉండదు, ఇప్పుడు రాళ్లే ఉంటాయి ఇంకా. సో ఆ విధంగా మొత్తం దోచేస్తున్నారు, మట్టి గిట్టి అంతా రబ్బీస్ అంతా కూడా. లేకపోతే ఇప్పుడు ఎవరో ఒకరు ఉంటారు ఇక్కడ, ఫోటోలు తీసుకుంటా ఉంటారు అనమాట. అతని పని ఏంటంటే సాయంత్రానికి వాళ్ళ అబ్బాయికో ఆయనకో వాట్సాప్ లో చేస్తారు, ఫోటోలు పంపిస్తారు. ఓహో సుబ్బయ్య సార్ గారి మీటింగ్కి వెళ్ళాడా, లేకపోతే పుల్లయ్య వెళ్ళాడా, రేపు ఫోన్ చేసి నీకు పెన్షన్ కట్ చేస్తా, నీకు అది కట్ చేస్తా, నీ మీద కేసు పెడతాను బెదిరిస్తాడు. ఇది అబ్బా సొమ్ము అండి ఇచ్చేది మనకి పెన్షన్, మనకి ఇచ్చేది ప్రభుత్వం ఇస్తుంది, అర్హత ఉంది కాబట్టి ఇస్తుంది, మనకి హక్కు ఉంది కాబట్టి మనం తీసుకున్నాం. అంతేగాని ఆడు మోచేతుల్ని తాగట్లేదు మనం బెదిరిస్తే నాకు అర్థం కాదు. నీకు ఓటేస్తే నువ్వు నచ్చితే నీకు ఓటేస్తారు, నువ్వు నచ్చకపోతే ఓటు వేరే వాడికి వేసుకుంటారు. అదే బెదిరిస్తారా? బతిలాడుతూ వచ్చి కాళ్ళు గడ్డలు పట్టుకో, అయ్యా నాకు వెయ్యి ఓటు ఈసారి పని చేసి పట్టింది కనపడుతుంది కదా, ఒక డ్రైన్ లేదు, ఒక రోడ్డు లేదు. కాబట్టి నేను దొరగారికి వెళ్ళే దివాణంలో కూర్చుని రాజకీయాలు చేయను. ఆయన చేసినట్లు నేను మీలో ఒకరిగా ఉండి మీ సమస్యలు తెలుసుకుంటూ మీ సోదరుడిగా ఉండి ఈ నూజివీడు నియోజకవర్గ ప్రజలకి పెద్దపాలెంగా పనిచేస్తానని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.